Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో క్విక్గా అయిపోయే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. ఈ బ్రేక్ఫాస్ట్ కోసం మనకి రెండే రెండు ఉంటే చాలు. ఒకటి బ్రెడ్, ఇంకొకటి ఆలు ఉంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా ఇప్పుడున్న రోజుల్లో బ్రేక్ఫాస్ట్ తినాలనుకున్న వాళ్ళకి క్విక్గా అయిపోతుంది, భలే నచ్చుతుంది అందరికీ. అయితే ఎలా ప్రిపేర్ చేశారో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని యాడ్ చేసేసుకోవాలి. బంగాళదుంపల్ని మెత్తగా ఉడకాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. మనకి గట్టిగా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే మనకి టేస్ట్ అనేది బాగోదు. సో బంగాళదుంపలు అన్నిట్లు కూడా మెత్తగా చేత్తో కానీ స్పూన్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. మనకి ఎక్కడ ముక్క ముక్కల్లా కాకుండా మొత్తం ముద్దలా అయిపోయేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. బంగాళదుంపల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్రని యాడ్ చేసేసుకోవాలి. జీలకర్ర కాస్త వేడెక్కుతున్న టైంలో కట్ చేసుకున్న ఆనియన్స్, పండు ఎండుమిర్చిని యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఎర్ర పచ్చిమిర్చిని యూజ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే ఇవి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఉల్లిపాయల్లోకి ఈ రెండు మిక్స్ అయ్యేటట్టు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మగ్గుతుంది. ఆ టైంలో మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంపల స్టఫ్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ స్టఫ్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఆ బంగాళదుంపల్లోకి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. సో మొత్తం కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ని తీసుకోవాలి. రెండు బ్రెడ్స్ ఒక బ్రేక్ఫాస్ట్ కింద యూజ్ చేస్తాము. సో 4, ఇక్కడ నేను 2 ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని స్లైసెస్ని తీసుకోవాలి. ఇక్కడ మీకు ఏదైనా బ్రెడ్ పర్లేదు, బ్రౌన్ బ్రెడ్ అయినా మిల్క్ బ్రెడ్ అయినా ఏదైనా పర్వాలేదు. బ్రెడ్ పైన కాస్త బటర్ రాసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక బ్రెడ్ స్లైసెస్ మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఆలూ స్టఫ్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ మొత్తానికి కూడా ఆలూ స్టఫ్ అయ్యేటట్టు బాగా ప్రెస్ చేసేసుకుంటూ స్ప్రెడ్ చేసేసుకోవాలి. బ్రెడ్ మొత్తానికి కూడా ఈ విధంగా కోట్ చేసి ఉండాలండి. ఇలా ఉంటేనే మనకు తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైతే మనం బ్రెడ్ మీద బటర్ రాసుకున్నామో ఆ స్లైస్ని ఈ బంగాళదుంప స్టఫ్ ఉన్న ఆ స్లైస్ మీద పెట్టుకొని బటర్ ఉన్న వైపు కిందన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రెడ్ని కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఇప్పుడు దానిపైన కూడా చిన్న బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో సైడు వీడియోలో చూపిస్తున్న విధంగా టోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకోవాలి. తిప్పుకొని గట్టిగా ప్రెస్ చేయండి ఒకసారి, లేదంటే విడిపోతుంది. సో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కింద వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, రెండు వైపు కూడా చక్కగా కాలిపోయింది. సో ఇది తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ బ్రెడ్ స్లైసెస్తో బ్రేక్ఫాస్ట్ అనేది క్విక్గా అయిపోతుంది. 5 అంటే 5 నిమిషాలు పట్టదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఆలూ స్టఫ్ని ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, లేదా 3 నుంచి 4 రోజుల వరకు ఉంటుంది.
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు స్టఫ్ని వేసేసుకొని బ్రెడ్ స్లైసెస్ని బటర్తో కాల్చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా తినేయచ్చు. అంత బాగుంటుంది రెసిపీ. ఆలుతో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గా బ్రెడ్ పిజ్జా, బ్రెడ్ ఆమ్లెట్స్ అలాంటివి కాకుండా ఖచ్చితంగా ఇలాంటివి కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది రెసిపీ. 5 అంటే 5 నిమిషాల్లో అయిపోతుంది. ఎప్పుడు అలాంటివే కాకుండా ఒక్కసారి ఈ బ్రెడ్ ఇంకా ఆలుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.